M news కి స్వాగతం. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం తథ్యమని MANDAPETA నియోజకవర్గ TDP ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాయవరం మండలం చెల్లూరు గ్రామంలో ఆయనకు TDP, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా మహిళలు హారతులతో ఎమ్మెల్యే అభ్యర్థి వేగుళ్లను ఆశీర్వదించారు. TDP ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గ్రామంలో గడప గడపకు తిరుగుతూ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను మహిళలకు వివరించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ మద్యపానం నిషేధం చేస్తానని కళ్లబొల్లి కబుర్లు చెప్పిన జగన్మోహన్ రెడ్డిపై మహిళలు పూర్తి వ్యతిరేకంగా ఉన్నారని, ఖచ్చితంగా ఆయన్ని ఓడించే నిర్ణయం తీసుకున్నారన్నారు. శిరోమండలం కేసులో ఉన్న ప్రధాన నిందితుడిని MANDAPETA వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం అమానుష్యమన్నారు. ఎన్నికల్లో ఓటు అనే ఆయుధంతో దళితులందరూ ఆయనకు తగిన గుణపాఠం చెబుతారన్నారు. కూటమి గెలిచిన వెంటనే గ్రామీణ ప్రాంతాలకు పూర్తిగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. తప్పుడు శిలాఫలకాలను వేసినందుకు తోటకు తగిన గుణపాఠం చెప్పాలని ఆయన కోరారు. జగనన్న కాలనీలో రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థలను పూర్తిగా అభివృద్ధి చేస్తామని దేవుళ్ల హామీ ఇచ్చారు.
అంబేద్కర్ జోహార్ జోహార్ జోహార్. దళితుల ద్రోహైన తోట త్రిమూర్తులు గారికి ఆయనకు ఓటు వేయం, వెయ్యం, ఓటు వేయం, వెయ్యం, దళిత ద్రోహికి ఓటు వేయం, వెయ్యం.
చెల్లూరు గ్రామం చింతలతోట ఈ హ్యామ్లెట్కి రావడం జరిగింది. ఎప్పుడు కూడా గత మూడు ఎన్నికల్లో కూడా నాకు ఇక్కడ పూర్తి మెజార్టీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఎప్పుడు మీకు కృతజ్ఞుడై ఉంటానని చెప్పి తెలియజేస్తూ జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, చింతలతోట సోదరులకు, సోదరిమణులకు, చెల్లూరు గ్రామ వాస్తవ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మే పదమూడున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. నీతికి అవినీతికి, ధర్మానికి అధర్మానికి, రౌడీయిజానికి శాంతియుతానికి మధ్య జరిగే పోటీ ఈ యుద్ధం. ఎందుచేతనంటే ఒక రాక్షస ప్రభుత్వాన్ని పైన నడుపుతూ ఉంటే ఇక్కడ స్థానికంగా ఉన్న ఇన్ఛార్జి కులాల కొంపట పెడుతూ, బడుగు బలహీన వర్గాలను అనేక ఇబ్బందులు పెడుతూ మరి ఏ రకంగా దోపిడీ చేశాడో ఐదు సంవత్సరాల నుంచి మనం చూసాం. పైగా నామినేషన్ విషయంలో మొన్న ఆయన నామినేషన్ వేసి ఒక ప్రెస్ మీట్ పెట్టారు నిన్న. ఏం పెట్టాడండి ఆయన? ఆయనకి తండోపతండాలుగా వేలాది మంది తరలి వచ్చారంటాడు. నిజం, ఒప్పుకుంటాం. ఎక్కడి నుంచి? అమలాపురం నుంచి, ఆలమూరు మండలం నుంచి, రామచంద్రాపురం నియోజకవర్గం నుంచి తండోపతండాలుగా తీసుకొచ్చి, అది కూడా మళ్ళీ ఆలమూరు అమలాపురం వాళ్ళు కూలి పనులట. ఇదే ఆయన చేసిన పని.
మరి దీన్ని అంటే MANDAPETA నియోజకవర్గంలో ఎవరు కూడా మీకు కూడా రావడానికి నూటికి పది మంది కూడా సిద్ధంగా లేరని చెప్పి నేను మన నామినేషన్లో పూర్తిగా తేటతెలవైంది. పైగా కులాల మధ్య నేను కొంపడ నేను పెడుతున్నానట. మరి ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. దెయ్యాలు వేదాలు ఒలిస్తాయి అంటే బహుశా ఇదేనేమో. పాపం పెద్దలు ఊరికే చెప్పలేదు సామెత, దెయ్యాలు వేదాలు ఒలించినట్టుగా ఉందా ఆయన చెప్పే మాటలు. అంటే ఆయనకి మరి మన ఎస్సీ సోదరులతో ఒక ఆత్మీయ సమావేశం పెడితే ఆయనకి పాపం ఒళ్ళంట తేళ్లు జర్లు పాకుతూ ఉన్నాయి. అంటే ఆ శిరోమండలం చేసిన మరి మహానాయకుడు కాబట్టి మరి ఆయనకి భయం పట్టుకుంది. ఇవాళ ఎక్కడికి వెళ్ళాలన్నా నలుగురు మరి ఆయనకి కూడా సెక్యూరిటీ లేకపోతే ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాడు. అదే నేను స్కూటర్ మీద తిరిగేస్తాను, ఎక్కడ మనకి ఏ ఇబ్బంది లేదు. కారణం మనం ఎవరికి అపకారం చెయ్యం కాబట్టి. మీ జాతకం కానీ మీరు పుట్టుకాడి నుంచి కూడా అన్నీ కూడా అబద్ధాలు, మోసాలు, జనాన్ని చంపడాలని చెప్పి కూడా మీ అఫిడవిట్ చూస్తేనే అర్థమవుతా ఉంది ఎన్ని కేసులు ఉన్నాయో మీ మీద ఏంటన్నది. సోదరులందరూ కూడా మరి మన మరి ఇంతకుముందు చెప్పేవారు, ఆయన మీద ఏదో ఆరోపణ చేశారు, శిక్ష పడలేదు కదా, ఇవన్నీ మామూలు అని చెప్పేవారు కొంతమంది ఎస్సీ సోదరులు. శిక్ష పడితే మాత్రమే ఆయన వదిలేసి వస్తామని కూడా చాలామంది చెప్పారు. మరి వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఆలోచించండి. మీ సాటి సోదరుడికి శిరోముండనం చేసినటువంటి వ్యక్తికి, పద్దెనిమిది నెలలు జైలు శిక్ష పడినటువంటి వ్యక్తికి ఈవేళ మరి ఆయన కూడా మరి తిరగడం, ఆయనకు ఓటు వేయడం అంటే ఎంత దారుణమో మీ సోదరులు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించండి. అంతేకాకుండా కోట్లాది రూపాయలు ఇసుక, గ్రాములు, ఎక్కడికెక్కడే భూదందాలు, సెటిల్మెంట్లు. MANDAPETA పబ్లిక్ స్కూల్ విషయంలో చూశారు మీరు అందరూ కూడా. వాళ్ళు వాళ్ళకి చిన్న డిస్ప్యూట్ వస్తే మధ్యలో అయినా కొన్ని కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తే ఇవ్వలేదని చెప్పి నూట ఇరవై మంది రౌడీలు పెట్టి మరి పవిత్రమైన దేవాలయం లాంటి స్కూల్ని మరి ఒక మాంసం మద్యానికి నిలయం చేశాడు. ఐదు రోజులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. ఆ పాపం వాళ్ళు హైకోర్టుకు వెళ్తే తప్ప పోలీసు వారు పట్టించుకోలేదు. పైగా సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లో చెప్తాడు, జిల్లా కలెక్టర్ గారు ఫోన్ చేశారు, ఎంఈఓని పంపించారు, దాంతో మా వాళ్ళని వచ్చేయమన్నాను, మా వాళ్ళని వచ్చేయమన్నాను. కట్టుకునే పరిస్థితి ఏర్పరించే అటువంటి నాయకుడు, దోపిడీ నాయకుడు కావాలా ఒకసారి ఆలోచించండి. ఈ రోజున మీ అందరి యొక్క ఆశీస్సులతో అక్కడ మనకి జనసేన, తెలుగుదేశం ప్రభుత్వం రావడం ఖాయం. రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రావడం ఖాయం. వచ్చిన వెంటనే ఇంకా మన గ్రామంలో ఏమైతే పనులు మిగిలిపోయి ఉన్నాయో అవన్నీ కూడా చేయించే బాధ్యత నాదని చెప్పి మనవి చేస్తూ, ఆ వేళ చింతల తోటకు వచ్చే రోడ్ని మన చక్కగా విలేజ్ లిమిట్లో సిమెంట్ రోడ్డుగా, మిగిలిందేమో మనం తారు రోడ్డుగా పెట్టుకుంటే ఆ ఎలక్షన్ కోడ్ రావడంతో కొంత ఆగిపోయింది. ఇలా ఐదు సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు.
మేము చేసేస్తున్నాం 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 అని మొన్న ఏదో శిలాఫలకం వేశారట కోర్టు రావడానికి వారం రోజుల ముందు. అయ్యా త్రిమూర్తులు గారు, అది ఏ గ్రాంటో కొంచెం ఆర్డర్ చేయించండి అయ్యా, మేము కూడా ఆనందిస్తాం. నిజంగా దాని గ్రాంట్లో ఆర్డర్ ఉంటే అదే గ్రాంట్తోనే చేయించే బాధ్యత నాదని చెప్పి కూడా సవినయంగా చేస్తా ఉన్నాను. అంతే తప్ప ఉత్తుత్తి శిలాఫలకాలు వేయొద్దు బాబు. ఒకసారి చింతలతోట గ్రామ గ్రామ పెద్దలందరికీ విజ్ఞప్తి, ఖచ్చితంగా మీ పార్టీ మన మీ మీ చింతలతోటలో కూడా వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన నాయకులు ఉన్నారు, వాళ్ళనే ఆర్డర్ కాపీ దగ్గర పెట్టుకోమనండి. ఎలాగ మీ అందరి ఆశీస్సులతో నేను నెగ్గడం ఖాయం, మన ప్రభుత్వం రావడం ఖాయం. వచ్చిన వెంటనే ఆ ఆర్డర్ కాగితం నిజమైన కాగితం అయితే అదే ఆర్డర్ మీద మొత్తం ఈ రోడ్డు పూర్తి చేయించే బాధ్యత నాదని చెప్పి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. లేకపోతే ఒక తప్పుడు రాయి ఎందుకు వేశాడో ఆయనకు మీరందరూ బుద్ధి చెప్పాలి. ఖచ్చితంగా అప్పుడు కొత్త కొత్త శంకుస్థాపన చేసి కొత్తగా శాంక్షన్ ఆర్డర్ లేకపోతే కొత్తగా మళ్ళీ నేను శంకుస్థాపన చేసి ఆ రోడ్డు పూర్తి చేయించే బాధ్యత నాదని చెప్పి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఒక్కసారి ఈ యొక్క మనం ఈ యొక్క కొత్తగా మనకి ఇల్లులు కడుతున్నారు జగనన్న కాలనీ, దానికి కూడా రేపు నుంచి రోడ్లు డ్రైన్లు కావాలంటే మనం చేసుకోవాలి. ఇవాళ మనం ఆ పార్టీ మొదలు పెట్టారు, ఈ పార్టీ మొదలు పెట్టారు, అమరావతిని చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టారు, గాలికి వదిలేశాడు అని నేను పెట్టుకోకుండా ఇక్కడ ఏదైతే జగనన్న కాలనీకి ఇక్కడ వాళ్ళ ఇక్కడ మనకు కొంతమంది ఇల్లు కట్టుకుంటా ఉన్నారో అక్కడ కూడా రోడ్లు డ్రైన్లు పూర్తి చేయించే బాధ్యత నాదని చెప్పి అందరికీ సవనీగా మనవి చేస్తూ, మరి వేళ మన ప్రభుత్వం రాగానే పెన్షను నాలుగు వేల రూపాయలు అది పెంచుకుంటూ పోతాం కాదు, ఏప్రిల్ ఒకటి నుంచే వెయ్యి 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 చొప్పున జూలై ఒకటిని ఏడు వేలు ఇస్తారు. అక్కడి నుంచి అరవై నెలలకు కలిపి రెండు నెల రెండు లక్షల నలభై వేలు వస్తుంది. దివ్యాంగులకి మూడు లక్షల అరవై వేలు వస్తుంది ఐదు సంవత్సరాలకని. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిన్నటువంటి అక్క చెల్లెమ్మలకి మన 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 సోదరిమణులకి పదిహేను వందలు చొప్పున సమ ఐదు సంవత్సరాలకే తొంభై వేలు వస్తుంది. అమ్మఒడి ఒక సంవత్సరం పదిహేను వేలు ఇచ్చాడు, మిగిలిన మూడు సంవత్సరాలు పదమూడు వేలు పడగొట్టేశాడు, రెండేళ్ళు తగ్గించేశాడు, ఒక సంవత్సరం ఎగ్గొట్టాడు ఆయన. ఒకసారి చూడండి, మీరు ఒకసారి చూసుకోండి మీకు ఎంత పడిందో. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున పడద్దని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి నిరుద్యోగ భృతి మూడు వేలు, నిరుద్యోగ భృతి మూడు వేలు, మరి లక్ష ఎనభై వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద మీకు ముడద్దని చెప్పి తెలియజేసుకుంటూ, బీసీలకి రక్షణ చట్టం, మరి ఇక్కడైతే ఇంచుమించు ఏరియా అంతా బీసీలే కాబట్టి బీసీలు కూడా ఒక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా బీసీ సప్లైన్ రద్దు చేశాడు, ఎస్సీ సప్లైన్ రద్దు చేశాడు, బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఇచ్చే సబ్సిడీ లోన్లన్నీ రద్దు చేశాడు. ఇవన్నీ తిరిగి పునరుద్ధరిస్తూ ఏదైతే సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా, పెళ్లి కానుక ఇవి అన్నీ కూడా తిరిగి మళ్ళీ ప్రారంభించబోతున్నాం అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.
అన్నింటికన్నా అతి ముఖ్యమైనది నిత్యావసర వస్తువుల రేట్లన్నీ కొన్ని రేట్లు పెరిగిపోయి, పప్పు, ఉప్పు, బియ్యం, బెల్లం, చింతపండు, నూనెలతో సహా అన్ని రేట్లు పెరిగిపోని ఇవాళ సామాన్య గృహిణి కాపురం చేయాలంటేనే భయపడే పరిస్థితి తీసుకువచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచాడు, బస్సు ఛార్జీలు పెంచాడు, ఆఖరి చెత్త మీద కూడా పన్ను వేసే చెత్త ముఖ్యమంత్రిగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.